Telangana రాష్ట్ర ప్రజల్లో ప్రజాపాలన కొనసాగుతుందా అంటే ఎట్లా చూస్తూ ఉంటారు?
ప్రజాపాలన ఎక్కడిది? ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక హోంమంత్రి హోంమంత్రి ఆయనే, వాళ్ళ తాత పోలీస్ పార్టీలు, వాళ్ళ నాయన పోలీస్ పార్టీలు, ఈయన పోలీస్ పార్టీ కొడుకని ప్రశ్నించిన గొంతుకు మీద పోలీసు వాళ్ళు పెట్టి జైలు వేపిస్తుండు. ఇది ప్రజాపాలన ఎట్లా అయిపోయింది? రాక్షసుడు పాలన, రావణాసురుడు పాలన. రావణాసురుడు కూడా శ్రీలంకలో దేవుడు. కానీ ఈ ప్రాంతంలో నేను కొడంగల్కి వచ్చిన, కొడంగల్లో సొంత ఎమ్మెల్యే రాక్షసుడు అయిండు. ఇప్పుడు రావణాసురుడు కూడా శ్రీలంకలో దేవుడు, రాముడు మనకు దేవుడు కాబట్టి రా రామ పక్కన ఉన్న దేవుడు రా రాక్షసుని కూడా వాళ్ళ దేవుడు కూడా మన రాక్షసు కింద చూస్తాం. కానీ సొంత ప్రాంతంలో సొంత పార్టీ సొంత ఓట్లేసి గెలిపించుకొని ముఖ్యమంత్రి స్థాయిలో నిలబెట్ట కొడంగల్ ప్రజలు చెప్తున్నారు, వీడు రాక్షసుడు, భూరాక్షసుడు, మమ్మల్ని మింగేయడానికి వచ్చిండు, అగ్గింపేట భూములు మింగుతా అంటుండు, lagacherla భూములు మింగుతా అంటుండు, తొండల గుట్లు పెట్టిన భూములలో మీకెందుకు ఓట్లు వేయాలి మేము? నీకు సాధనైతే దమ్ముంటే మొగోడ మొగోడు అంటున్నావు, ఆ మూడు పీట్ల మొగోడ రాజీనామా చేయని ఈ పెద్ద మనుషులు అంటారు కదా.
అవునవును
ఎమ్మెల్యే ఎవరంటే నేను కూడా ఎత్తుకుని వచ్చిన, తుంగతుర్తి నుంచి వచ్చిన, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అడుగుదామని ఏడుగురు, ఆ పెద్ద మనిషి అంటారు ఏడుగురు ఎమ్మెల్యేలు అంటారు.
అవును అవును.
ఓటేసింది ఒకరికే కానీ బంపర్ లక్కీ డ్రాలో ఏడుగురు వచ్చిర్రు అనమాట.
అంటే గెలిచిన గెలిపించిన వ్యక్తిని మర్చిపోయారు వీళ్ళు.
అరే ఆయన ఇప్పుడే అంటుండు, నేను నేను తుంగతుర్తి నుంచి వచ్చినన్నా, మీరు మీ ఘనకార్యం మీరు వేసిన ఒక ఓటు వల్ల ఈ రాక్ష ఈ రాష్ట్రం మొత్తం రావణ కాష్టం అయిపోయింది.
అవునవును అవును
ఈ రాక్షసుడి వల్ల మేము బాధపడుతున్నాం, మీరు ఎట్లా వేసినా మీ దా పెద్ద మనిషి కాళ్ళ దండం పెడదాం ఆయన అని చెప్దానికి వచ్చిన. ఇప్పటికైనా సర్పంచ్ ఎలక్షన్లో మీరు దయచేసి మీరు వేసిన ఒక ఓటు వల్ల మా కాలంలో నీళ్ళు బంద్ అయినాయి, మీరు ఒక వేసిన ఓటు వల్ల మా మీ జైలు పాలైన, మీ ఒక్క ఓటు వల్ల మా rythubandhu పోయింది, మీరు వేసిన ఓటు వల్ల ఇవాళ వాడు రాక్షసుడు రాక్షసుడు అందలం ఎక్కి కుర్చీ మీద కూర్చొని ఆట ఆడుతుండు. ఈసారి ఆయన సర్పంచ్ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని ఏ వద్దు నాయన అని చెప్తానికి వస్తే వాళ్ళ ముందు చెప్తారు, మాకు ఎమ్మెల్యే ఎవడో తెలియదు, మా ఏడుగురు అన్నదమ్ములు. ఇప్పుడు ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? అన్నదమ్ముల పాలన, అల్లుడు పాలన, వాళ్ళ ఇయ్యంకుడు పాలన. వాళ్ళ భార్య సంతోషం కోసం తెలంగాణ తల్లి విగ్రహం మారుతాడు, బిడ్డ సంతోషం ఇయ్యంకుడు సంతోషం కోసం lagacherla లంబడి బిడ్డల భూములు లాక్కుంటాడు. నలభై రోజులు జీ జైళ్ళల్లో పెట్టి ఏం సంపాదించడం? నాలాంటి వాడు పోయే, మీలాంటి ప్రశ్నించే గొంతులు పోయే రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా ఉంది? rythubandhu రాక, కాలువ నీళ్లు రాక, కరెంటు కాక కష్టకాలంలో ఉన్న రైతాంగానికి brsparty Srirama రక్ష అయ్యి ఇంతమంది వస్తారా? అధికార పార్టీ ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇంతమందా? నేనంటే రావచ్చు, ఒక కార్యకర్తని, ఒక రైతు నాయకుని, మమ్మల్ని మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడ్డాం, మీకు దండం పెడతాను ఆయన వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఓట్లు వేయవాకని, వాళ్ళు లంగా దొంగ దొరికిన దొంగ అని మీరు అనరి, వాడు మీరు ఓటేస్తే మా నెత్తి మీద కూర్చొని ఆట ఆడుతుండు అని చెప్పడానికి వచ్చాం మేము. కానీ వాళ్ళే చెప్తుర్రు వాడు దొంగ కాబట్టి మాకు రావట్లేదు, kcr రైతు కాబట్టే rythubandhu వచ్చింది, kcr రైతు కాబట్టే రైతులకి కాలువ నీళ్ళు వచ్చినాయి, kcr రైతు కాబట్టే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. వీడు వాళ్ళ తాత పోలీస్ పటేలు, మా నాయన పోలీస్ పటేలు అని చెప్పుకుంటా పోలీసులను పెట్టుకొని జైల్లో పడేస్తున్నారు. ఒక సొంత నియోజకవర్గంలో జనాన్ని ఆపలేక, జనాన్ని కూడా మెప్పిలేక ఇంతమందా ఇంతమంది నాకైతే అనిపిస్తుందిగా ఇది ఎన్నికల ప్రచార ఎన్నికల సభ లెక్క, విజయోత్సవ సభ లెక్క. ఒకటి చెప్తున్నా, రాష్ట్రంలో ఇవాళ ఉన్నది ఒక రాక్షసుడు, రాక్షసుడు రాజైతే ఎలా ఉంటుందో తెలంగాణలో అదే నడుస్తుంది. నీ కుటుంబం కోసం, నీ అన్నదమ్ముల కోసం, నీ పెళ్ళాం కోసం, నీ అల్లుడు కోసం, నీ ఈయంకుడి కోసం, ఆదాని కోసం జరుగుతుంది తప్పితే తెలంగాణ మే చే గ్యారంటీ దియా ఓ ఢిల్లీకా మేర గ్యారంటీ జిమ్మేదారి అన్నాడు. తెలంగాణ ప్రజలు నమ్మి ఓటేసిరని ఢిల్లీలో మోసం చేయకపోతే గుండు సున్నా పెట్టారు. గుండు సున్నా. నేను ఇప్పటికైనా ఏమంటుండే, వచ్చేది సర్పంచ్ ఎలక్షన్ మీ చేతిలో ఉంది ఓటు.
కానీ ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఆరోపిస్తున్నారు కదా, revanthreddy అనే ముఖ్యమంత్రి ఇక్కడ నుండి ఢిల్లీకి ఎప్పుడైతే అడుగు పెట్టిండో అప్పుడే సున్నాకు సున్నా వచ్చినట్టు కూడా చెప్తా ఉన్నారు. వాస్తవంగా
నేనేమంటున్నానంటే గుడ్డి మరి గడ్డి దెబ్బ అన్నట్టు ఒకసారి అన్ని పడ్డట్టు లక్కీ డ్రాలో వచ్చింది ఈయన. ఈ కేరళ లక్కీ డ్రాలో యాభై సంవత్సరాల దాకా కూడా ఓడుకో కోటి రూపాయలు అయినట్టు ఈయనకి చెవో చెవులు పెట్టిన పుట్టలో వీడు పావు జ్వరపడ్డట్టు మంది పార్టీలో పోయి ఈయనే ఇప్పుడు అంతా పేమెంట్ కోటాలో. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రైతు ఏం చేస్తాడంటే kcr అనేట ఆయన స్వతహా నీళ్ళు ఇస్తే కరెంట్ ఇస్తే మూడు లక్షలు ఉన్న భూమి ముప్పై లక్షల రూపాయలు అయింది. ఈయన బ్రోకరు నీళ్ళు ఇవ్వకుండా కరెంట్ ఇవ్వకుండా ఎండబెడితే ప్లాన్ చేసుకుని అమ్ముకుందాం, మందిని భూమించి బెదిరిద్దాం అనే ఆలోచన ఉంది. బ్రోకర్కి రైతుకున్న తేడా అది. kcr రైతు కాబడే రైతులకి అట్లా సాయం చేసిండు. రెండు వందల రూపాయలు రెండు వేలు చేసిండు, రెండు వేలు రెండు వేల పిలిచిన నాలుగు వేలు చేసిండు.
కానీ కాంగ్రెస్ హయాంలో యాభై వేల ఉద్యోగాలు కూడా ఇచ్చారు కదా ఇప్పుడు వీళ్ళు.
ఎవని మంది పుట్టిన బిడ్డలు ఇప్పుడు నా నాకు పిల్ల ఉంది, పిల్ల పిల్లలు ఉన్నారు. నా పిల్ల నా పిల్లల్నే ముద్దాడాల, మంది పిల్లల్ని ముద్దాడితే చెప్పు తీసుకుని కొడతారు. మీరు ఇచ్చిన ఉద్యోగాల్ని వాడు ఇచ్చినంటే ఎట్లా కుదురుతుంది? మరి యాభై ఏళ్ళు ఉద్యోగాలు ఇచ్చిన మగవాడ రెండు లక్షల రూపాయల ఉద్యోగాలు నోటిఫికేషన్ చేస్తాను సంవత్సరం దా మా దారిందిగా. నేనేమంటున్నా అంటే నువ్వన్న rythubandhu ఎడిపోయింది, నువ్వన్న rythubharosa ఎడిపోయింది.
లాస్ట్ బహిరంగ సభలో కూడా చెప్తా ఉన్నాడు కదా, టకీ టకీ పడ్డాయి అనుకుంటా మాట్లాడిండు కదా.
ఒకటే మాట, kcr ఇచ్చేది బిచ్చ వేస్తున్నావా, ఎవరు రెండు పంటలకు బిచ్చ వేస్తావా, సన్నాసి ముండా అని మాట్లాడు మగోడు. ఈ ముండా సన్నాసి ఇవ్వచ్చు కదా మూడు పంటలకి, రెండు పంటలు ఎగ్గొట్టిండు కదా. ఇచ్చినోడు సన్నాసి అవుతాడా, ఎగ్గొట్టినోడు సన్నాసి అవుతాడా? ఈ మైకు నేను పట్టుకున్నాను అడుగుతా, నేనే మాట్లాడతా. ఇచ్చినోడు సన్నాసా, ఈయనోడు సన్నాసా? ఇట్లావే ఇట్లా kcr అనేట ఆయన kcr rythubandhu ఇచ్చిండు, ఇచ్చినోడు.
కాదు, మీకు మీకు ఎన్నిసార్లు పడ్డది? ఇప్పుడు kcr రెండు సార్లు రెండు రెండు సార్లు ఇచ్చిండు కదా rythubandhu. Revanthreddy రావంగానే మూడు పంటలకు ఇస్తామన్నట్టు చెప్పిండు కదా, మరి ఎన్నిసార్లు?
ఒక్క పంటకు లేదంటే మూడు పంటలకు పోతుండవు. ఒక్క పంటకు లేదు.
నేనేమంటున్నా అంటే ఇచ్చినోడు సన్నాస, ఈయనోడు సన్నాస?
ఇయ్యనోడే సన్నాసి.
మరి ఇప్పుడు నేను అదే చెప్తున్నా, రాష్ట్రం ప్రజల్లో సన్నాసి అంటే సాధకం దద్దం అంటే revanthreddy.
ఏమన్నాడు? ఏయ్ దసరా పండుగ పోలీలు చేసుకోండి, మేకపోతు కోసుకొని తిని అమ్మని అప్పో చేస్తానని. రుణ rythubandhu అప్పో లేదు, రుణమాఫీ లేదు. ఏ ఆ దసరా అయినాక దీపావళి, సంక్రాంతి పండుగ అంతా మోటావా.
kcr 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 హయాంలో ఎప్పుడన్నా మీరు పది సంవత్సరాల్లో ఎప్పుడన్నా రోడ్ల బాట పట్టిల్లా ఇలా బయటకు వచ్చి ఎప్పుడన్నా మీరు?
ఎప్పుడు రాలేము, ఎప్పుడు రాలేము.
ఎప్పుడు రాలేదు. అంటే సంతోషంగా ఉన్నారు మీరు అందరూ.
సంతోషం ఉన్నాం, మంచిగా ఉన్నాం.
ఓకే
kcr చేసిన పనే వాడు చేసింది మాతులు అయ్యడా.
ఓకే.
ఇప్పుడు ఓని కారు వస్తే పక్కకు కొట్టి చంపుతారు. నేను ముందలే అంట.
ఉద్యోగాలను వచ్చినాయా ఎక్కడైనా ఎవరికైనా యాభై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఎవరికన్నా?
ఏ- ఏ- యాభై ఏళ్ళు ఎక్కడిది?
ఏమో అంటుండ్రు revanthreddy వచ్చిండు.
ఒక్క రూపాయి వేసిలేడు, ఒక్క రూపాయి వేసిలేడు.
ఓకే.
నీవన్నా రామాలా నన్ను ఒక్కనే చెప్తే ఎట్లా ఇది?
kcr kcr కిట్టు బంద్ చేసిన వాళ్ళే చెప్తున్నా.
అన్న ఇప్పుడు మొత్తం కీలకంగా చూసుకుంటే రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్ల కోసమే ఒక స్టంట్ క్రియేట్ చేస్తా ఉన్నాడు అన్నట్టు కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తా ఉన్నారు.
దసరా పండుగ, సంక్రాంతి పండుగ అన్ని యాది లేదే.
సో వాస్తవానికి చేస్తున్నారు revanthreddy.
కొడంగల్ ప్రయాణికానికి కూడా రాష్ట్ర ప్రయాణికానికి అన్నం పెట్టి చెప్తున్నా. ఈయన ఏం చెప్తున్నా అంటే పైలట్ ప్రాజెక్ట్ చేసి rythubharosa ఏమైనా కొత్తగా ఇస్తున్నా? ఒక చిన్న గ్రామ పంచాయతీకి పింఛన్లను కొత్తగా ఇస్తున్నా?
పద్దెనిమిది వేలు ఆనే
చిన్న గ్రామ పంచాయతీకి kcr దూరం అవుతుంది, పెద్ద గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ని నాలుగు వందలు మూడు వందల ఓట్లు ఉండాలి అని చిన్న గ్రామ పంచాయతీ చేసిండు. ఆ గ్రామ పంచాయతీకి ఇస్తే వాళ్ళే ఓట్లు ఎత్తారు. రేపొద్దున మండలంలో పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటాయి, ఇరవై రెండు వేల ఓట్లు ఉంటాయి. నువ్వు ఐదు వందల వెయ్యి ఓట్ల సంబంధించిన రైతులకు ఇస్తున్నావు. మొత్తం కలిపి ఒక ఇరవై లక్షలు ఇచ్చేసి ఇరవై రెండు వేల మందిలో ఇరవై ఒక్క వెయ్యి మందికి ఎండబెడుతున్నావే. మరి ఇరవై ఒక్క వెయ్యి మంది rythubandhu rythubandhu పడ్డాలేమో kcr కోటేయాలా, rythubharosa పడ్డాలు revanthreddy కోటేయాలా? అది ఎవరు నిర్ణయించుకోవాలా? నేనే
పడేటోళ్ళకి మళ్ళీ మళ్ళీ డబల్ పడ్డాయి.
సో ఢిల్లీలో చెప్పిన గుణపాఠానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో సో కాంగ్రెస్ పార్టీకి ఆ విధంగా బుద్ధి చెప్పబోతున్నారా ప్రజలు?
నేను ఎవరు చెప్తున్నా, ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఆ ప్రాంతం విషయాలు తెలుస్తాయి. ఒక ఉద్యమ నాయకుడు, తెలంగాణ కోసం కొట్లాడిన నాయకుడు, కాలువ గురించి తెచ్చిన నాయుడు, కాలువలు నీళ్లు పారించిన ఆయన, పాలమూరు రంగారెడ్డి తెచ్చిన ఆయన, కాళేశ్వరం కట్టిన ఆయనకి కడుపు కోతుండదు, కడుపు బాధ ఉండదు. ఎందుకంటే కడుపులో కన్న కన్న బిడ్డ ఎంతో అట్లా సాదుకుంది తెలంగాణ kcr, ఆయనకి బాధ ఉంటుంది. ఈయనకి తెలంగాణ ఉద్యమం లేనోడు, తెలంగాణతో సంబంధం లేనోడు, తెలంగాణ ఉద్యమం లేనోడు, సంబంధం లేనోడు, రాజకీయంగా పేమెంట్ కోటాలో వచ్చిన బ్రోకర్ కాబట్టి ఆయన ఆర్థికంగా సంపాదించుకున్నాడు. తెలంగాణ బతుకుని తాకట్టు పెట్టి ఇలా ఢిల్లీలో అయినా గల్లీలో అయినా ఒకటే. తెలంగాణ ఢిల్లీ స్థాయిలో కొట్టాలన్నా తెలంగాణ కోసం kcr కొట్టాడిండు, గల్లీ పార్టీ అయినా ఢిల్లీలో తీసుకుపోయి kcr కొట్టాడిండు. తెలంగాణ ఏం చేయాలన్నా kcr ఉన్న తాపత్రం జాతీయ పార్టీలకు ఉండదు.
lagacherla భూమి విషయంలో కావచ్చు, లేదంటే ఫార్మాసిటీ కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు చాలామంది వెనకేసుకుంటారు, వాళ్ళకు సపోర్ట్ చేస్తాను brsparty వాళ్ళు కూడా ఒక ఆరోపణ కనిపిస్తూ ఉన్నది. సో వాస్తవానికి lagacherla విషయంలో భూములకి మీరు brsparty వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారా, లేదంటే ఎట్లా అభివృద్ధికి నోచుకోవట్లేదు అన్నట్టు కూడా ప్రస్తావిస్తున్నారు revanthreddy, ఎట్లా చూస్తారు?
ఈ కొడంగల్ నియోజకవర్గం కోస్గి మండలానికి అందరికీ తెలుసు. ఒక్కసారి నరేంద్ర రెడ్డికి ఓటేస్తే జీవితాంతం రుణం తెచ్చుకోవడానికి అభివృద్ధి చేసిండు. ఈ రోడ్ల మీద నిల్చున్న రోడ్ల మీద కూడా ఈ ఉన్న ఇక్కడ ఉన్న కాలేజీలు మేము కట్టినాం, బస్ షెల్టర్లు మేము చేసినాం, అన్నీ మేము చేసినాం. రుణం తీర్చుకోవడానికి నరేంద్ర రెడ్డికి ఐదు వేల కోట్లతో అభివృద్ధి చేసిండు. ఈ దద్దమ్మ సన్నాసి ముఖ్యమంత్రి అయినా కూడా దీని ఈ ప్రాంతానికి ఏం చేసిండు? ఏం చేసిండంటే నా నా ఇప్పుడు నా మా మా నాయన మా మా వాడు మా నాయన వాస్తు మంచోడు, మా నాన్న మంచోడు కాకుండా నీకు ఓట్లు వేసిరని ఇంతకుముందు లక్షర్లలో ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో మెజార్టీ నరేంద్రకి ఇచ్చారని కోపంతో ఒక గిరిజన బిడ్డలు, లంబాడి బిడ్డల్ని ఇళ్ల మీద పడి దాడి చేయించి వాళ్ళ మీద కేసులు పెట్టి నెలల కొద్ది జైల్లో పెట్టి రాష్ట్రాన్ని పొందుతున్నావే. నీకు నీ బిడ్డలే కదా, నీ కడుపులో పెట్టుకొని కాపాడుకుని నీ బిడ్డలే కదా, అంత రాష్ట్రానందం ఎందుకు? నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి కొడంగల్ అనేది తీపి లేదు, మాకుంది తీపి. కొడంగల్ అనే కాదు, ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలో మాకు తీపి ఉంది. ఎందుకంటే మేము కొట్లాడినాం కాబట్టి మాకు తీపి ఉంది. రేవంత్ రెడ్డికి ఇక్కడ తీపి ఉండదు. ఎందుకంటే నరేంద్ర రెడ్డిని గెలిపించారు ఒకసారి, ఆ కక్ష తీర్చుకోవాలని చెప్తే ఇక్కడ ఫార్మసిటీ ఎందుకు అని చెప్పి హైదరాబాద్ ఫార్మసిటీ ఆల్రెడీ ఫార్మసిటీ భూములు ఉన్నాయి కదా, దాన్ని ఫో ఫార్మసిటీ తీసేసి ఇలా ఫో నలుగురు అన్నదమ్ములు పంచి ఫోర్ సిటీ అని పెట్టేసి అవసరం లే. ఇప్పుడు ప్రపంచంలో కొత్త నగరాలు ఏవి కూడా ఎస్టాబ్లిష్ అని రాలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పాలంటే తెలంగాణలో ఏముందో తెలియదు, ముప్పై మూడు జిల్లాల పేర్లు తెలియదు, బాగ్రానగర్ ప్రాజెక్ట్ ఇక్కడ ఉందంటాడు, శ్రీశైలం ఇక్కడ ఉందంటాడు, మూడు సముద్రాలు ఉందంటాడు, పడవచ్చు కొట్టకపోయిందంటాడు వీడు. ఇప్పుడు నేనేమన్నా ఈ భగవాన స్వరూపం గురించి తెలియనోడు, ఈ భగవాన స్వరూపం తెలియనోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన దౌర్భాగ్యం కదా. ముప్పై మూడు జిల్లాల పేరు చెప్తే ఈ మగవాడు, నేను ముక్కులు కోసుకుంటా, ఈ ముక్కు ఇక్కడ కోసుకుంటా, ముప్పై మూడు జిల్లాల పేరు చెప్పను, నూట పంతొమ్మిది కాన్సల్ పేరు చెప్పను, ఏం తెలియదు దీనికి. లక్కీ డ్రాలో వచ్చిన లక్కీ డ్రాలో వచ్చిన ఏదో గుడ్డి మరి గడ్డి దెబ్బ అన్నట్టు పడిపోయిండు. ఏమంటున్నంటే ఈ ఆడ Lagacherla లడాయిలో అయినా, రాష్ట్రంలో ఇబ్బందులైనా, రాష్ట్రంలో హింసకైనా, పదహారు పదహారు శాఖలకు మంత్రి లేకపోవడం అయినా, హోంమంత్రి ఈయన అయిపోవడం వల్ల ఇప్పటిదాకా సంవత్సర కాలంలో ఆరుగురు మంత్రి పెట్టకపోయినా ఈ చాతకాని దద్దమ్మ వల్లే ఈ రాష్ట్రంలో kcr అన్న ఆయన అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలని కడుపులో పెట్టుకొని కాపాడుకుండు. గొర్రెలు గొర్రెలు పని చేసినాం, ముదిరాజు చేప గింజ పని చేసినాం, దళితులు దళిత బంధు పని చేసినాం, బీసీలు బీసీ బంధు పని చేసినాం. ఏ వర్గం సంతోషంగా ఉంది? ఏ వర్గం సంతోషంగా ఉందంటే నీకు ఓటేయాలా? మోసానికి చేయొచ్చు, ప్రతిసారి మోసం చేయొద్దు.
అంటే అన్ని వర్గాల వాళ్ళు రోడ్ల మీదకి వచ్చినారు.
సంపన్న వర్గాలు రోడ్డు మీదకి వచ్చిర్రు కాబట్టి ఇది ఇలా నడుస్తుంది. నీకు ఒక ప్రత్యక్షంగా ఏంటంటే ఒక ప్రభుత్వం వచ్చినాక ఇంత తొందరగా వ్యతిరేక రావడం ప్రపంచ చరిత్ర లేదు లేదు.
ఇంత షార్ట్ టైంలో.
kcr అన్నాడు నాకు ఓటేస్తే మీతో ఉంటా, లేకపోతే ఫామ్ హౌస్లో ఉంటా. kcr రావాలి, kcr మీకు శాతగాని దద్దమ్మ, నువ్వు kcr ఎందుకు నీకు? kcr ఎందుకు నీకు? నీకే ఇచ్చారు కదా గుర్రం మీద సవారు చేయమన్నా. అందుకే పాలిచ్చే పరంగా దున్నపోతు తెచ్చుకుంటే పాలు పిండడం రావని చెప్పిండు ఆయన. ఈ దున్నపోతు ఎంత కొట్టినా కానీ నడవదు. నా ఆలోచన ఏంటంటే ఇప్పటికైనా గ్రామ పంచాయతీ జెడ్పీసీ ఎలక్షన్లో కారు గుర్తు కేసీఆర్ kcr గారు కేరి, రైతులు రాజు చేసినాడు కేరి. నేనేమన్నా అంటే kcr రైతు కాబట్టి రైతుల్లో దేవుడిని చూసిండు, దేవుడిని దేవుళ్ళ రూపంలో చూసి rythubandhu ఇచ్చిండు. ఒక మనిషి చచ్చిపోతే మనం ఇంట్లో మన కుటుంబం, ఒక మనిషి చచ్చిపోతే మన కుటుంబం అంతా కొలాప్స్ అయిపోయింది. కానీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. ఆడపిల్ల పెళ్ళి అయితే లక్ష పదహారు వేల రూపాయలు ఇచ్చిండు. వీడు తులం బంగారం అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి వెయ్యి మూడు గురుకుల పాఠశాలలు పెట్టిండు. ఏ వర్గం ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఇచ్చిండు. kcr కిట్ ఇచ్చిండు. వాళ్ళు కడుపుతో ఉన్న కాంచి డెలివరీ అయ్యేదాకా వ్యాన్లు పెట్టిండు. అన్ని వర్గాలు లాస్ట్కి గొడ్డు గొర్రెకు కూడా అంబులెన్స్ పెట్టింది.
ఇప్పుడు బీసీ బీసీ సర్వేలో కూడా విఫలమైందని చెప్పుకోవచ్చా?
అరే నేను ఒక బీసీ బిడ్డని, ఒక యాదవ్ బిడ్డని, నేను పాల్గొనలేదు. ఇది ఒక దద్దమ్మ ప్రభుత్వం. అప్పుడే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అయిందని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి లాస్ట్కు రాజ్యాంగ సవరణ చెప్పాలి. అరే దద్దమ్మ, నీకు తెలియదు రాజ్యాంగ సవరణ కావాలని? ఎవరిని మోసం చేసుకున్నావు? ఏ వర్గాన్ని మోసం చేసుకున్నావు? వాస్తవమే కదా. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కాదన్నప్పుడు, రాజ్యాంగ సవరణ కావాలన్నప్పుడు నా వల్ల కాదని చెప్పాలి కదా.
అవును,
తెలంగాణలో ఇంతకుముందు కూడా యాభై పర్సెంట్ సీట్లు ఇవ్వడం జరిగింది. మీరు అట్లా చేయలేరు, చట్టం చేయకపోయినా మొన్న నీ చేతిలో ఉంది కదా. కత్తి నీ కాడు ఉంచుకొని యుద్ధం నువ్వు చేయాల్సింది పోయి నాకు సాధ కాదని చెప్తావు ఎందుకు? నేనేమంటున్నానంటే ఇవాళ ఆడపిల్లల ఆక్రోశానికైనా నా మీద ఐదారు కేసులు పెట్టినావు నువ్వు, నాలాంటి బిడ్డలు చాలామంది ఉర్రు, నాలాంటి బా నా నా పిల్లలు పండగ పూట కూడా లేకుండా ఇవాళ సోషల్ మీడియా మధ్యలో మాట్లాడినా కొన్ని యూట్యూబ్ ఛానల్ మీద వాని కేసు పెట్టి జైళ్ళల్లో పెట్టి వాళ్ళ దుఃఖానికి కారకమైనను కనీసం ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు, వాళ్ళ శాపం తగులుతుంది. ఇవాళ ఒక ముఖ్యమంత్రి అంటే వాడు చిన్నోడైనా పెద్దోడైనా గౌరవిస్తారు, ముఖ్యమంత్రి గారు అంటారు. కానీ నువ్వు అయ్యో అమ్మ అని అంటురా, కన్న కూతురు కూస్తున్నంటే నువ్వు బతికేందుకు, దేనికి నీకు?